ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, టాప్ నటుడు కన్నుమూత, పరుగులు తీసిన సినీ ప్రముఖులు అభిమానులు, తీవ్ర దుఃఖంలో సినీ లోకం. కేజీఎఫ్ నటుడు హరీష్ రాయ్ కన్నుమూశారు. గత కొంతకాలంగా తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఇంట్లో ఇవాళ తుది శ్వాస విడిచారు. కేజీఎఫ్ వన్లో హరీష్ రాయ్ పాత్ర కీలకమని చెప్పుకోవచ్చు. ఆ పాత్రలో చాచా అనే పేరు చాచా అనే పేరుతో అనే పాత్రతో నటించారు. రెండో పార్ట్ రిలీజ్ అయిన నాటికే ఆయన క్యాన్సర్తో బాధప బాధపడుతున్నట్టు చెప్పుకోవచ్చు. అది నాలుగో స్టేజ్కి చేరడంతో పూర్తిగా బక్కచిక్కిపోయారని చెప్పుకోవచ్చు. ఆర్థిక సాయం కో కోరగా నటుడు ధ్రువ్ సర్జా హెల్ప్ చేశారు. కానీ పరిస్థితి చేజారిపోవడంతో ఆయన ఈరోజు తుది శ్వాస విడిచారు, మరణించారని చెప్పుకోవచ్చు. పలువురు సినీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన లేనిది సినీ ఇండస్ట్రీలో తీరని లోటు అని భావించి తీవ్ర దుఃఖంలో సినీ లోకం మునిగిపోయింది. అనేక పాత్రల్లో పోషించిన ఆయన కేజీఎఫ్ టూ సినిమాలో మంచి పాత్ర పోషించి సినిమా హిట్ అవడానికి కారణం కూడా ఆయన పాత్ర ఉందని ప్రముఖులు వ్యక్తం చేస్తున్నారు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో తమ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. లైక్ చేయటం ద్వారా కొన్ని కోట్ల సినీ ప్రముఖులకు ఈ విషయం తెలుస్తుంది. అదేవిధంగా షేర్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు ఈ విషయాన్ని చేరవేయటం జరుగుతుంది. అదేవిధంగా కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన ప్రభుత్వాలు తీసుకొచ్చే నోటిఫికేషన్ రూపంలో అంద ప్రభుత్వాలు తీసుకొచ్చే ఎలాంటి సమాచారమైన నోటిఫికేషన్ రూపంలో చేరవేయటం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది.